ఈరోజు క్విక్గా అయిపోయేలా ఒక పప్పు నేను చూపించబోతున్నాను. ఇది చేసుకోవడం ఈజీ. అయితే దీనికోసం ముందుగా మనం ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యాక అందులో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయ, మీకు నచ్చితే ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. దాంట్లోనే కందిపప్పు కూడా మనకి ఎంత కావాలంటే అంత, మనకి థిక్గా కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, వాటర్ తక్కువ వేసుకోవాలన్నమాట. లేదు కొంచెం పలుచగా కావాలనుకుంటే కందిపప్పు తక్కువ వేసుకోవాలి, వాటర్ కూడా తక్కువ వేసుకోవాలి. సో కందిపప్పు వేసేసి వేయించుకున్న తర్వాత అందులోకి వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేపకూడదు, ఉడకదన్నమాట కందిపప్పు. మీకు ఒకవేళ కుక్కర్ లేదు అనుకుంటే నార్మల్గా కూడా ఈ ప్రాసెస్ అంతా ఒక తపాల్లో అయినా లేదంటే కడాయిలో అయినా చేసేసుకోవచ్చు. కాకపోతే ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఉడికిన తర్వాత ఉప్పు కారం అవన్నీ వేసుకోవాల్సి ఉంటుంది. సో విజిల్ పెట్టేసాను నేను. ఒక 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత చక్కగా కుక్కర్ మూత తీసి చూసాను. పప్పు అయితే చాలా బాగా ఉడికిపోయింది. మనం ముందు తాలింపు పెట్టుకుంటాం కనుక అరోమా కూడా చాలా బాగుంటుంది. సో ఆల్రెడీ ఉడికిపోయిన పప్పుని స్మాష్ చేసేసి అందులో నాకైతే తిక్కుగా వద్దు పలుచగా కావాలనుకున్నాను కనుక కొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నాను. మీకు తిక్కుగా కావాలంటే చెప్పాను కదా, వాటర్ తగ్గించుకుని వేసుకోండి. ఇంకా అందులో పసుపు, కారం, ఉప్పు అన్నీ యాడ్ చేసేసుకున్నాను. ఇంకా సాంబార్ పొడి ఏం అవసరం లేదు, ఇలాగే బాగుంటుంది పప్పు. మీకు నచ్చితే టమాటాస్ యాడ్ చేసుకోవచ్చు, నాకైతే టమాటాస్ నచ్చవు అలా వేస్తే. ఇంక ఇది బాగా మరిగేంత వరకు ఉంచేయాలి. ఎక్కువసేపు కూడా మరగవసరం లేదండి, ఆ స్మెల్ వస్తుంది కదా, కారం పచ్చివాసన పోయేంత వరకు మరిగించి రెడీ.